Satyadharma darshanam ప్రేక్షకులకి మంగళవారం నాటి శుభస్వాగతం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. అంతేకాదు, కుమారస్వామికి సంబంధించిన ఎన్నో పురాణ గాథలు, మహిమలు ఈ తమిళనాడుతో ముడిపడి ఉంటాయి. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామిని ఇక్కడ ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన 6 క్షేత్రాల్లో 5 క్షేత్రాలు పర్వత ప్రాంతాలపై ఉంటే ఒక క్షేత్రం మాత్రం సముద్ర తీరంలో ఉంటుంది. ఆ క్షేత్రమే తమిళనాడులోని తిరుచెందూర్. ఇది 6 షణ్ముఖ క్షేత్రాల్లో మొదటిది. హిందువులు తప్పకుండా దర్శించవలసినటువంటి క్షేత్రం. ముల్లోకాలను ఇబ్బందులకు గురిచేసే తారకాసురుడు సూరపద్మం అనే రాక్షసులను వధించేందుకు కుమారస్వామి వెతుకుతుంటాడు. వారిని సంహరించే ముందు ఆయన ఈ క్షేత్రంలోనే విడిది చేసి పరమశివుణ్ణి పూజించినట్లుగా చెప్తారు. కుమారస్వామి తారకాసురుని వధించిన తరువాత సూరపద్మం అనే రాక్షసుడు ఈ క్షేత్రంలోనే ఒక మర్రి చెట్టు రూపంలో దాక్కుంటాడు. దీంతో కుమారస్వామి తన ఆయుధంతో ఆ మర్రి చెట్టును 2 ముక్కలు చేసి ఆ రాక్షసుని సంహరిస్తాడు. చివరి క్షణాల్లో ఆ అసురుడి కోరిక మేరకు మర్రి చెట్టు 2 భాగాల నుంచి ఏర్పడిన నెమలిని, కోడిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తన వాహనాలుగా స్వీకరిస్తాడు. అనంతరం భక్తులను అనుగ్రహించేందుకు ఆయన ఇక్కడే కొలువైనట్లుగా చెప్తారు. తిరుచెందూరులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని ఎంతో శక్తివంతమైనదిగా చెప్తారు. దీనికి సంబంధించిన అనేక సంఘటనలు ప్రచారంలో ఉన్నాయి. 1646, 1648 మధ్య తిరుచెందూరు మురుగన్ ఆలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వారు ఆక్రమించారు. పోర్చుగీసులతో యుద్ధం సమయంలో ఈ ఆలయంలోనే వారంతా ఆశ్రయం పొందారు. స్థానికులు వీరిని ఖాళీ చేయించేందుకు ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు. రోజు రోజుకు పెరుగుతున్న ఒత్తిడితో డచ్ వారు ఆలయంలోని సంపదలతో పాటు ప్రధాన విగ్రహాన్ని అపహరించి తమ వెంట తీసుకువెళ్ళిపోయారు. విగ్రహంతో కలిసి సముద్ర మార్గం గుండా వెళ్తున్న సమయంలో పెద్ద తుఫాను ఏర్పడి వారిని భయభ్రాంతులకు గురిచేసింది. ఇదంతా ఆ విగ్రహం వల్లనే అని భావించి వారిని దాన్ని సముద్రంలో వదిలి వెళ్ళారు. దీంతో తుఫాను ప్రభావం తగ్గుతుంది. కొద్ది రోజుల తర్వాత వాడమలయప్పన్ పిల్లై అనే